To global channel Jayanthi Amirishetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. దసరాతో ముగిసింది కదా, పండగ ముగిసిన మరుసటి రోజు మనం పండగ మొదలు పెట్టేటప్పుడు కలుషం పెడతాం కదా, ఆ కలుషాన్ని ఏం చేయాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామా. పండగ ముగిసిన మరుసటి రోజు ఉదయం స్నానం చేశాక మొదట కలుషానికి చిన్న పూజ చేసి ఆ తర్వాతే దానిని ఉత్తరం వైపు కొద్దిగా కదిలించాలి. దీనిని ఉద్వాసన అంటారు. ఇలా చేయటం ద్వారా అమ్మవారిని గౌరవించటం, గౌరవంగా పంప మనం పంపటం అవుతుంది. కలుషంపై ఉన్న కొబ్బరికాయను పగలగొట్టి ప్రసాదముగా కుటుంబ సభ్యులందరూ తినాలి. కలుషంలోని పవిత్ర జలాన్ని ఇంటి నలుమూలల, ముఖ్యంగా డబ్బు పెట్టిపై చల్లాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని, ఐశ్వర్యాన్ని నింపుతుంది. కలుషం కింద పెట్టిన బియ్యాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చు.